లాక్డౌన్ నేపథ్యంలో ఆకలితో అలమటిస్తున్నటువంటి వారికి సంగారెడ్డి పట్టణంలో ఎంఎస్ఏ వెల్ఫేర్ సోసైటీ ఆధ్వర్యంలో బస్టాండ్ వద్ద రోడ్డుపై ఉన్నటువంటి యాచకులకు, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగుల కుటుంబీకులకు ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు ఎండి తౌఫిక్ అహ్మద్, సభ్యులు MD Mahaja Patel, MD Jahangir, MD Azam, MD Rasheed, MD తదితరులు. లాక్డౌన్ నేపథ్యంలో ఆకలితో అలమటిస్తున్నటువంటి వారికి సంగారెడ్డి పట్టణంలో ఎంఎస్ఏ వెల్ఫేర్ సోసైటీ ఆధ్వర్యంలో బస్టాండ్ వద్ద రోడ్డుపై ఉన్నటువంటి యాచకులకు, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగుల కుటుంబీకులకు ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు ఎండి తౌఫిక్ అహ్మద్, సభ్యులు MD Mahaja Patel, MD Jahangir, MD Azam, MD Rasheed, MD తదితరులు పాల్గొన్నారు.